కెరీర్ ప్రారంభంలో పలు సినిమాల్లో విలన్గా, హీరోగా నటించిన సుధాకర్ ఆ తర్వాత హీరోగా మారి స్టార్ స్టేటస్ దక్కించుకున్నాడు. మెగాస్టార్ చిరంజీవి, సుధాకర్, జీవి నారాయణరావు, ప్రసాద్ బాబు వీళ్లంతా బెస్ట్ ఫ్రెండ్స్. అప్పట్లో చిరంజీవి హీరోగా నటించిన అనేక సినిమాల్లో వీళ్లంతా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చేసేవారు. వీళ్లను బిజీ ఆర్టిస్టులుగా నిలపడంలో కూడా చిరు సక్సెస్ అయ్యారు. సుధాకర్ అయితే స్టార్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభైల టైంలో ఈయన కమీడియన్గా బిజీగా గడిపారు. బ్రహ్మానందం వంటి స్టార్స్ ని కూడా డామినేట్ చేశారని చెప్పొచ్చు. తర్వాత కొత్త వాళ్లు ఎంట్రీ ఇవ్వటంతో పాటు ఈయన ఆరోగ్యం కూడా దెబ్బతినటంతో సినిమాలకి దూరంగా ఉన్నారు. సుధాకర్ చివరగా నితిన్ హీరోగా తెరకెక్కిన ద్రోణ సినిమాలో కనిపించారు. అలాగే ట్రిపుల్ ఈ అనే మరో చిత్రంలో కూడా నటించారు. కానీ ఈ సినిమా గురించి ఎక్కువ మందికి తెలిసి ఉండదు. ఇక సుధాకర్ తన ఏకైక కొడుకు అయిన బెనెడిక్ట్ మైఖేల్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని అనుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా బెన్నీ ఎంట్రీ ఉంటుందని కూడా సుధాకర్ చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా ఇటీవల సుధాకర్ కొడుకు పెళ్లి జరిగింది. జగపతి బాబు, బ్రహ్మానందం, రోజారమణి, చంద్రబోస్, సుచిత్ర చంద్రబోస్ వంటి వారు ఈ వివాహ వేడుకలో సందడి చేశారు. బెన్నీ వివాహం క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. సుధాకర్ ఆరోగ్య పరిస్థితి బాలేదు, అందువల్ల ఆయన నడవలేకపోతున్నారు. అయినా టాలీవుడ్ సెలబ్రిటీలు సుధాకర్ కొడుకు పెళ్లిని దగ్గరుండి జరిపించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి.